చూడండి ఏనుగు కనిపిస్తుంది ఇక్కడ మన రైట్ సైడ్లో. దా బండెక్కు, దా బండెక్కు మేడం, దా బండెక్కు. గైస్ మన రైట్ సైడ్ చూడండి ఏనుగుని తీసుకువెళ్తున్నారు లారీలో. ఎలా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉంది, నిలబడ్డది.
This your riding?
Thank you, thank you.
Hi bro.
Finally అయితే అప్లోడ్ అయిపోయింది. ఇట్లా ఉంటాయి చూడండి రైడింగ్ కష్టాలు, రైడర్ కష్టాలు. All India ride, all India ride అంటే ప్రతి ఒక్కడు ఇంకా జేబులో పైసలు రెడీ చేసుకొని ఆల్ ఇండియా రైడ్ పోదామని రెడీగా ఉంటారు. అంటే ఆడికి పోదాం, వీడికి పోదాం, ఏ బండి అయినా ఓకే, ఆ బండి అయినా ఓకే, ఇట్లా అట్లా అంటారు. కానీ చాలా కష్టం. ఫైనలీ అయితే అది ట్యూబ్లెస్ టైర్ తీసుకున్నా, అలా ట్యూబ్ వేసి చేస్తాడంట, ఆ దాంట్లో ఏదో సీకులు వస్తాయంట. నేను దేవరకొండలో ఇక్కడ జింకలు చూడండి అసలు ఎంత రోడ్డు మీదకి ఉంది అసలు. ఆపాలనా సార్, బైక్ రోక్నా పడేగా, పోం పోమంట అంటే పోవాలి.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from Puttur, కర్ణాటకలో ఉన్నాను. ఇప్పుడైతే మనము బయలుదేరుతున్నాం bandipur అని. Bandipur అని నిన్ననే బయలుదేరినా కదా, ఎందుకు వచ్చినా అంటే చాలా దూరం ఉంది కదా, ఒక ఆఫ్టర్నూన్ రూమ్ తీసుకుంటే ఎందుకు వేస్ట్ అయిపోతుంది. ఒక ఈవినింగ్ వరకు అయితే ఒక 2 అవర్స్ అట్లా రైడ్ చేసిన తర్వాత కొంచెం ఈజీగా ఉంటుంది కదా. నిన్న ఏమో 348 చూపించింది అక్కడ, 378 చూపించింది అక్కడి నుంచి. ఇప్పుడు ఎంత ఉంది తెలుసా, 278 వచ్చింది. ఒక 100 కిలోమీటర్స్ దూరం అయితే వచ్చేసినాను. పుత్తూరు అని చాలా పెద్ద ఉంది, కాకపోతే ఇక్కడ రూమ్ దొరకడం చాలా కష్టం. ఇక్కడ ఒకటే ఒకటి ఉంది లాడ్జ్. ఇది కూడా బార్ అండ్ రెస్టారెంట్ అన్ని కలిపి ఒకటే ఉంది. లోపలికైతే ఊరుంది, అక్కడ లోపలికి వెళ్ళాలి ఇంకా 2 కిలోమీటర్స్. మొత్తం ఊర్లో చూసుకుంటూ వచ్చినా ఎక్కడ నాకు రూమ్ దొరకలేదు. ఇంకా లాస్ట్కి ఇది దొరికేసింది. ఇంకా ముందరికి పోతే కొంచెం అడవి లెక్క ఉండే, ఇంకా ఎందుకు తీసుకుంటే బెటర్ కదా అన్నట్టు ఇక్కడనే రూమ్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయినా, మొత్తం రెడీ అయిపోయినా, జాకెట్ వేసుకొని ఇంకా ట్యాంక్ కవర్ మొత్తం లగేజ్ మౌంట్ చేసుకొని వెళ్ళడమే. చలో గోప్రోలో అయితే కలుసుకున్నాం. ఇప్పుడు మనం ఎక్కడ వెళ్తున్నాం ఏంది అనేది మీకు వివరంగా చెప్తాను. నిన్ననే చెప్పినాను అనుకుంటా ఆల్రెడీ వీడియో నాకు చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు వివరంగా చెప్తాను అసలు ఏముంటుంది బండిపూర్లో, ఎందుకు పోతున్నాను, ఏంది, ఆ కేరళ ఎప్పుడు పోతున్నాను, అసలు మన రైడ్ ఎప్పుడు ఎండ్ అయిపోతుంది, అవన్నీ ఈ రైడ్లో అయితే మాట్లాడుకుందాం. ఇంకా రైడ్ మనది ఎండ్ అయిపోతుంది, ఆల్ ఇండియా రైడ్ కంప్లీట్ చేయబోతున్నాను. ఇంకా కొద్ది రోజులే ఉంది ఆ టైము, ఎండ్ అయ్యే టైము. ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా ఎందుకు ఇంటికి వెళ్ళిపోతున్నావు అంటే ఇప్పుడు మొత్తం ఆల్ ఇండియా రైడ్ స్టార్ట్ చేసిన ఇంతవరకు నీకు రీచ్ రాలే, ఏంది వ్యూస్ వస్తలేవు అంటే ఇంకా అది అదృష్టం అని చెప్పాలి, వ్యూస్ రావడం రాకపోవడం. నేనైతే ఆల్ ఇండియా రైడ్ కంప్లీట్ చేస్తా అన్నా, ఎవరు వచ్చినా రాకపోయినా కంప్లీట్ అయితే చేసినా. ఇప్పుడైతే మనం గోప్రోలో వెళ్తూ మాట్లాడుతున్నాం. ఇప్పుడైతే చాలా టైం ఉంది, ఇంకా టైం అంటే చాలా టైం వేస్ట్ అయిపోయింది. మొత్తం లగేజ్ అయితే మౌంట్ చేసిన తర్వాత మాట్లాడుతున్నాం.
Good morning from Puttur. ఇప్పుడైతే మనం బయలుదేరదాం బండిపూర్కి. మ్యాప్ అయితే పెట్టుకోలేదు, ముందర ఎక్కడైనా ఆగి చాయ్ తాగేసి పెట్టుకొని వెళ్ళిపోదాం. ఇదే మన ఉన్న హోటల్. ఏదో ఇంకా లాస్ట్కి ఇదే దొరికింది కాబట్టి ఇక్కడ ఉండాల్సి వచ్చింది. రేట్ ఏమో ఇంకా అటు ఇటు పడ్డది అనుకోండి, ఇంకా కొంచెం ఎక్కువనే అయింది. ఇట్లా అయినప్పుడు వెళ్ళే నాకు కొంచెం భయం అవుతుంటుంది. ఇంకో ఇక్కడ ఇది మొత్తం ఏరియా, ఇది జంగల్ ఏరియా ఉంటుంది మొత్తం. అసలు ఇల్లు ఏముండవు, కాకపోతే ఇది పుత్తూరు పెద్ద ఊరే, బ్యాక్ సైడ్ ఉంది, కానీ దీన్నే పెద్ద ఊరు అంటారు. అంటే అంత ఏం పెద్ద లేదు, సిటీ లెక్క నార్మల్. దీన్ని పెద్ద సిటీ అని అన్నాడు. వస్తుంటే ఒక అతన్ని అడిగిన నిన్న, ఎక్కడైనా హోటల్ దొరుకుతుంది అంటే పుత్తూరు పెద్ద ఊరు, బడా ఊరు ఆయగా అన్నాడు. అంటే అమ్మ ఎంత పెద్దగా ఉంటుందో, జర తక్కువలో ఏమైనా రూమ్స్ దొరుకుతాయేమో అని నేను అదే అనుకున్నా. కానీ అసలు లాడ్జ్లే లేవు ఇక్కడ. మొత్తం తిరిగిన తిరిగి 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 లాస్ట్కి ఇంత ఎడ్జ్కి వచ్చిన తర్వాత ఇది ఒకటి దొరికింది. Bar and restaurant, AC rooms, non AC rooms అని ఉంది. మా ఏదో ఒకటి దొరికిందని పోయి అడిగేలోపు ఇంకా కొంచెం 1000 రూపాయలు 1200 అట్లా అన్నాడు. ఏదో ఒకటి అట్లా ఇట్లా గేమ్లు ఆడుకుంటా 800కి అయితే ఫిక్స్ చేసి నైట్ అయితే స్టే చేసిన. బాగానే ఉండే రూమ్ మాత్రం, నో ప్రాబ్లం. నాన్ ఏసీ తీసుకున్నాను నేను, నా ఏసీ మనకెందుకు అయినా ఈ వెదర్లో. ఇప్పుడైతే ఇట్లనే ముందరికి వెళ్ళి ఎక్కడైనా చాయ్ బ్రేక్ తీసుకొని తర్వాత లొకేషన్ పెట్టుకొని అయితే బయలుదేరదాం. ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఈరోజు లేట్ ఎందుకు అయిందంటే నైట్ పడుకునే లోపు లేట్ అయిపోయింది. ఒక వీడియో అప్లోడ్ పెట్టినా అసలు ఆ వీడియో అప్లోడ్ కావట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 7:50 అవుతుంది. ఆ వీడియో ఎందుకు అప్లోడ్ కాలే అంటే ఇక్కడ నెట్వర్క్ లేదు. ఈరోజు వీడియో ఏది వస్తుందో రాదో, మధ్యలో ఎక్కడైనా ఆపి అప్లోడ్ చేయాలనో ఏమో తెలియదు. ఈరోజు వీడియో రావడం కష్టమే అనిపిస్తుంది. ఇంకొకటి ఎడిటింగ్ ఇంకోటి చేయాలి, చేయలేదు వీడియో. ఈ ఊరు పేరు ఏంది తెలుసా మీకు? కనకమంజుల అంటే ఈ ఊరు పేరు.
इसका काड़ा बोलेगा, काड़ा।
కాడా చూడే కదా జాయేగా, వదిలేస్తే పోతుందంట, కాడా అంటారంట.
छोड़ेगा तो जाएगा, जाएगा।
మన దగ్గర బురకలు ఉన్నట్టు ఏమో ఉన్నాయి. చోటా హై బచ్చా హై అభి?
नहीं नहीं, ये 1 साल का है।
1 సాల్ కా హై.
इसका अंडा भी है।
ఇస్కో బేచేగా ఆప్?
हाँ, इसका सेल कर रहा है। इसका अंडा भी है, देखो।
అచ్చా, గుడ్లు కూడా ఉన్నాయంట, చూద్దాం ఎట్లా ఉంటాయి.
ये वाला इसका अंडा है, छोटा छोटा अंडा।
అచ్చా, చోటా చోటా అండా, చిన్న చిన్న ఉన్నాయి చూడండి.
ये इसको बोलता है काड़ा बोल के।
కాడా కాడా కోడి అండా भी खाएगा।
काड़ा कोली बोलता है। अंडा खाएगा, अंडा बहुत प्रोटीन है।
अच्छा
ये चीज भी बहुत प्रोटीन है।
अच्छा,
ये छोटा छोटा बच्चा सब बच्चे को दिया तो बहुत प्रोटीन मिलता है। ये वाला डक का, डक का बातू बातू।
प्रोटीन मिलता। डक्का బాతు,
ये वाला हमारा गांव का नाटी।
నాటి.
ये वाला नहीं है हमारे पास। कौन सा वाला है? गिनी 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 मालूम है ना? गिनी गिनी चिकन आता है और फाइटर है।
ఇది చూడండి, చిన్న చిన్న గుడ్లు దీని వంట. చిన్నపిల్లలకు తినిపిస్తే ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి ఇవి. దీనివి ఈ గుడ్లు, దీనివి గుడ్లు. ఇవేమో బాతు గుడ్లు. ఏ కిస్కా నాటుకోడి, ఇది నాటుకోడి, అదేమో నార్మల్.
ये हमारा नाटी कोली, नाटी नाटी कोली।
ఇంకా మన అవి అది క్యా బోల్తే ఇస్కో, బాయిలర్, బాయిలర్ ముర్గి కా.
तो हाँ, इसका बॉयलर है।
ये कितना में सेल होगा एक
ये एक को 80 रुपीज।
पेर?
हाँ, ये नहीं नहीं, एक को 80।
एक को 80।
हाँ, ये
अच्छा, 160 पेर।
हाँ, 165।
అచ్చా,
ये इसको ये छोटा है ना, 1 साल हो गया।
ఏక్ సాల్ హోగా. అవి ఒక్క సంవత్సరం అయిందంట, అంత పెద్దగా ఉన్నాయి.
ये अंडा रखता है, वो डे में नहीं अंडा रखता है, नाइट में 6 बजे के बाद सुबह तक रखता रहता है।
నైట్ మే రకేగా. అచ్చా, నైట్ టైం గుడ్లు వేస్తుందంట ఇది, డే టైంలో పెట్టదంట గుడ్లు. మరి ఇవి అంకుల్ దగ్గర చాలా అన్ని రకం దొరుకుతాయి. ఎస్కే తట్టు కూడా అని షాప్ ఉంది, నేను వెళ్ళే దారిలో దొరికింది, చాయ్ తాగుదామని ఆగిన. ఇప్పుడు చూసిరు కదా మొత్తం అవి అంకుల్ పెంచుతుంటాడు. ఇవన్నీ ఇంకా కొబ్బరి బొండాలు ఇవన్నీ చాలా రకరకాల ఐటమ్లు ఉన్నాయి. అడవిలో ఏవేవి దొరుకుతాయి అవన్నీ ఉన్నాయి, పనస పండు అది అని.
అప్పటి నుంచి ఆగి half an hour 1 hour laptop open చేసి వీడియో అప్లోడ్ చేద్దామని ఆగిన. కాకపోతే అస్సలు ఛార్జింగ్ అంటున్నా, నెట్వర్కే లేదు ఇక్కడ. ఎంతసేపు నిలబడ్డా వేస్ట్ అయిపోయింది. 47% అయింది. నైట్ మొత్తం కూర్చున్నా. ఇప్పుడు దీని ఒకటి అసలు ఏంది ఇక్కడ నెట్వర్క్ అర్థమయ్యట్లేదు. ఒక వీడియో పోస్ట్ చేసేది ఉంది యూట్యూబ్లో, దానికోసం అని ఆగిన. ల్యాప్టాప్లో ఛార్జింగ్ మొత్తం అయిపోయింది కానీ వీడియో మాత్రం అప్లోడ్ కాలే. అన్నీ పెట్టుకున్నా లేదా, ఓకే. ఇంకేమైనా తీసినా తీయలేదు. ఇక్కడ అంకుల్ దగ్గర చాలా రకాల రకాల పిట్టలు, గుడ్లు, పండ్లు రకరకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి అన్ని పనస పండ్లే, అన్ని పనస పండ్లే ఉన్నాయి. మంచిగా ఉంది ప్లేస్ మాత్రం ఇక్కడ. అంటే ఆ చెట్లకి ఏమో కట్టి ఉన్నాయి కవర్లు, మరి అవి ఏం కవర్లు, ఎందుకు కట్టిరో ఏందో నాకేం అర్థం కావట్లేదు. అసలు ఏం లేదు, కానీ కవర్లు ఒకటే ఇట్లా ఏదో ఇట్లా ఇట్లా గీసి ఏదో కవర్లు కట్టిర్రు. మొత్తం ఫారెస్ట్ ఏరియా చూడండి ఇది ఎట్లా ఉంది. ఇవేవో చెట్లు చాలా ఉన్నాయి, గుంపు గుంపు ఉంది మొత్తం. అంటే మొత్తం పేరుకుపోయి చాలా ఉన్నాయి. మొత్తమైన అడవి అంటారు చూసారా, అలాంటి అడవి లెక్క కనిపిస్తుంది మొత్తం చెట్లు. ఇంకో రైట్ సైడ్లో చూడండి కవర్లు ఏమో కట్టి ఉన్నాయి. అసలు ఏం కవర్లు ఏందనేది అది ఏం అర్థం కావట్లేదు నాకు. కనిపిస్తున్నాయి కదా రైట్ సైడ్లో ఏదో గీసిర్రు, గీసి ఒక బాటిల్ పెట్టిర్రు, దాంట్లో రానిక ఏం చెట్లు మరి అది. అసలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి చెట్లు. ఎట్లా ఏ ఫారెస్ట్లో చూడలేదు, మేబీ చూసి ఉండొచ్చు కానీ గమనించలేదు అంతే. చాలా పెద్ద అడవి, పైన మబ్బులు కూడా కిందికి వచ్చినాయి. అక్కడ చూడండి మొత్తం ఆ కొండపైన మొత్తం గ్రీనరీ గ్రీనరీ ఉన్నాయి, పెద్ద చెట్లు ఉంది. అసలు ఏందో అది, ఇవే అనుకుంటా. ఈ రైట్ సైడ్లో ఎప్పటిదాకా కనిపించినాయి కదా మొత్తం అవే చెట్లు అనుకుంటా. దేవర కొల్లి అంట. బా దేవర కొల్లి కోదాంక మనదే డిఏ పెడితే కదా దేవరకొండ, మన దేవరకొండనే ఇంకా అప్పుడు దేవర కొల్లి. వర్షం పడే సూచనలు అయితే కనిపిస్తుంది ముందర చూడండి, పడుతుంది అనుకుంటా వర్షం. మళ్ళీ దిగాలి, మొత్తం సెటప్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు రైన్ కవర్ అవి వేసుకోవాలి. మన ముందర ఈ వాటర్ ఫాల్ కనిపిస్తుంది కదా, అబుకోలి వాటర్ ఫాల్స్ అంటారంట దీన్ని. లోపలికి ఉన్నాయి, బయటికి అయితే లేవు. ఆగి చూడడానికి కూడా మళ్ళీ ఆగాలి, లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. అది ఏ వాటర్ ఫాల్స్ అయినా ఎట్లా ఉందంటే లోపలికి వెళ్ళి చూసేటట్టు ఉంది. అట్లంటే ఏం చేయాలంటే ఇట్లా రైడ్ చేసుకుంటూ చూడలేం, స్టే చేయాల్సి వస్తుంది. లేదంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఏం చేయాలంటే బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి రావచ్చు. అదే ఇవన్నీ పెట్టుకొని కెమెరాలు బ్యాగులు ఇవన్నీ పెట్టుకొని లోపలికి పోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే బయటకు వచ్చే వరకు కెమెరాలు ఉండవు. చేయకపోవచ్చు ఇక్కడ వాళ్ళు, కాకపోతే మనకు భయం ఉంటుందిగా, ఆ భయంతో మనం వెళ్ళలేం. అలాంటి పరిస్థితి అయిపోయింది అది. అది కాక ఒక్కనే ఉన్నాను, ఇవన్నీ చూసుకోవాలంటే చాలా కష్టం. అప్లోడ్ అయిపోయింది, పబ్లిష్ కూడా చేసేసాను. ఇప్పుడు ఈడించి 188 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ నిలబడ్డ 5 మినిట్స్లో అయిపోయింది. 5 అంటే 10 మినిట్స్లో మొత్తం అప్లోడ్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ నిలబడ్డా కదా, ఒకటే వెహికల్స్ వల్ల నా వెహికల్ ఇట్లా కదులుతుంది. అంటే అర్థం చేసుకుంది, అన్ని వెహికల్స్ వస్తున్నాయి స్పీడ్గా, చాలామంది వస్తారు. మరి ఎందుకో ఇక్కడ ఈరోజు ఏముందో మరి. కానీ అక్కడ నిలబడ్డ 10 నిమిషాలు జప్పా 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 పోతుంటే నా వెహికల్ కదులుతుంది, పట్టుకొని నిలబడ్డ అట్లనే ఎక్కడికి వెళ్ళకుండా. అగో అట్లా ముందరికి వచ్చేస్తారు. చాలా తొందర ఉంది మనోళ్ళకి, అసలు ఏడికి పోతుర్రో ఏమో కానీ. ఫైనల్లీ వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. రేపటి వీడియో కోసం అయితే మళ్ళీ ఇంకా కష్టపడాలి, చాలా కష్టం ఉంది. ఎడిటింగ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది. చాలామంది అడుగుతుర్రు వీడియోస్ తొందరగా వస్తలేవు బ్రో, తొందరగా వస్తలేవు బ్రో. నాకే నా వీడియోలకి ఇప్పుడు నేనైతే ఎంత ఫాస్ట్ ఉన్నా తెలుసా, ఒక 15 రోజులు ముందున్నా, నా వీడియోలు ఒక 15 రోజులు వెనుకున్నాయి. అంటే అర్థం చేసుకోండి. బై లక్ ఏంటంటే వర్షం పడలేదు, వర్షం పడితే ఇంకా పబ్లిష్ కూడా కాకపోదు ఈరోజు అప్లోడ్ చేయడం. ఫైనలీ అయితే అప్లోడ్ అయిపోయింది. ఇట్లా ఉంటాయి చూడండి రైడింగ్ కష్టాలు, రైడర్ కష్టాలు. All India ride, all India ride అంటే ప్రతి ఒక్కడు ఇంకా జేబులో పైసలు రెడీ చేసుకొని ఆల్ ఇండియా రైడ్ పోదామని రెడీగా ఉంటారు. అంటే ఆడికి పోదాం, వీడికి పోదాం, ఏ బండి అయినా ఓకే, ఆ బండి అయినా ఓకే, ఇట్లా అట్లా అంటారు. కానీ చాలా కష్టం. నాకు ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు అయితే ఫోన్ చేసిర్రు, మెసేజ్ చేస్తే నెంబర్ ఇచ్చిన నేను డైరెక్ట్, బ్రో నాకు ఆల్ ఇండియా రైడ్ వెళ్ళేది ఉంది, కొంచెం నీ సజెషన్ కావాలి, అంటే ఏమైనా తెలుసుకోవాలి, అది ఇది ఎట్లా చేసినావు ఏంది, నేను కూడా వెళ్దాం అనుకుంటున్నా అంటే డెఫినెట్లీగా అందరికి చెప్తాను నేను. ఎందుకంటే దాచిపెట్టుకోవడం వల్ల ఏముండదు, చెప్తే వాళ్ళకు కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుందని నేనేం చేసినా సరే అని నెంబర్లు ఇచ్చిన చాలామందికి చెప్పినా కూడా నేను ఒకటే సజెస్ట్ చేసిన, ఈ రైడింగ్ గీడింగ్ ఏం లేదు, ఆల్ ఇండియా రైడ్ అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టం ఉంటుంది. ఇలా నేను చెయ్యగలుగుతా అని నమ్మకం ఉంటేనే సరిపోదు, బైక్ నడపడం డ్రీమ్ ఉంటేనే సరిపోదు, చాలా కష్టపడాలి. మంచి మంచోళ్ళే వెనక్కి వెళ్ళిపోయారు, అర్థమైందా? మంచి మంచోళ్ళే వెనక్కి వెళ్ళిపోయారు చేయలేక. నేను ఎట్లనో అట్లా నేను పట్టుదలతోటి సాధించిన అనుకోండి, అంటే నేను తోపు అనట్లేదు చేసినందుకు, కానీ చేసిన ఎట్లనో అట్లా చాలా కష్టం. నేను కూడా చాలా కష్టపడ్డా. ఓ పంచర్ అయితే 2-2 కిలోమీటర్ దూరం నెట్టుకుంటూ పోయిన రోజులు ఉన్నాయి. నా లాస్ట్ 4 డేస్ వీడియోనా 3 డేస్ వీడియోనా చూడండి తెలుస్తుంది. ఎట్లా 2-2 కిలోమీటర్లు 3-3 కిలోమీటర్లు నెట్టుకుంటూ పోయినా ఇదే లగేజ్ వేసుకొని. ఇంకొకసారి ఏమవుతుంది అంటే బండి పెట్రోల్ అయిపోతుంది బండ్ల, కొన్ని దగ్గర పెట్రోల్ బంకులు దొరకవు, కొంతమంది సాయం చేయరు, ఓ మస్తు ఉంటుంది. కొన్ని దగ్గర ఫోన్పేలు అవి పని చేయవు, క్యాష్ ఉండాలి. అదంటే నార్మల్ మాట అనుకోండి, క్యాష్ ఉండాలి అవంటే అది అంత అది ఇంపార్టెంట్ కాదు. కొన్ని దగ్గర ఇరుక్కుపోతే రూములు 1600 2000 అంటారు, అన్నిటికీ తెగబడాలి. పోయి నైట్ పోయి బట్టలు ఉతుక్కొని ఆరేసుకొని మళ్ళీ తినాలి, కిందికి పోయి అంటే రూమ్లో నుంచి బయటికి పోయి తినాలి. అది తినేదానికి సరిగ్గా ఉండదు ఏది ఫుడ్. నువ్వు సరిగ్గా తినకుంటే ఏమవుతుంది నీకు, ఇంకా నీకు జోష్ ఏముంటుంది లోపల, ఎనర్జీ ఉండదు. నేను ఎన్ని కిలోలు తగ్గినా తెలుసా, చెప్తే షాక్ అవుతారు. 15-16 కిలోలు తగ్గినా. గైస్ మన రైట్ సైడ్ చూడండి, ఏనుగుని తీసుకువెళ్తున్నారు లారీలో. ఎలా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉంది, నిలబడ్డది. బా దాని తోక ఇంతే ఉంది. ఫస్ట్ ఏనుగు చూడండి ఇప్పుడు మనకు కనిపించింది మన రైట్లో స్టార్ట్ అయినాయి, ఇంకా ఇప్పటి నుంచి కనిపిస్తుంది అనుకుంటా. అపోలోలో టైర్ దొరుకుతుందేమో చూద్దామని అడుగుదామని వచ్చిన. బ్యాక్ టైర్ ఒకటి దొరికితే వేయించేసా, ఎందుకంటే బ్యాక్ టైర్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చే రూట్లో ఎట్లా ఉంటాయో ఏమో తెలియదు, పంచర్ షాపులు ఉంటాయో లేదో తెలియదు, అందుకే వేయించేసి అయిపోతుంది. అట్లనే ఆకలి అవుతుంది, ఎక్కడైనా లంచ్ చేసేద్దాం. అమ్మ రైట్ అయితే టూ మంత్స్ ఉంది కిదర్. ఫైనల్లీ అయితే అది ట్యూబ్లెస్ టైర్ తీసుకున్నా, అలా ట్యూబ్ వేసి చేస్తాడంట, ఆ దాంట్లో ఏదో సీకులు వస్తాయంట. నేను దేవరకొండలో అన్న ఉంటాడు, అపోలో టైర్స్ అన్న, అనిల్ అన్న. ఆ అన్నకు ఫోన్ చేసిన, ఒరిజినలా కాదా ఇది ఏంది దీని సంగతి తెలుసుకుందామని, ఎందుకంటే టైర్ల గురించి నాకు తెలియదు. అయితే ఫోన్ చేస్తే అన్న ఏమన్నాడంటే బాగానే ఉంటుంది, కాకపోతే ఇన్వాయిస్ కూడా పంపించండి, ఒరిజినల్ ప్రైస్ ఏంది అనేది. దేనిది ఇన్వాయిస్లో కూడా ఎంత ఉంది, ఇది ఒరిజినల్ ప్రైస్ ఏమో 4317 రూపీస్ ఏమో ఉంది, ఇక్కడేమో 4500 విత్ ఫిట్టింగ్తో మనకైతే వచ్చేసింది. ఇంకో అదే టైర్, ఇప్పుడైతే టైర్ వేయిద్దాం. ఫ్రంట్ది కూడా వేపియాలి కానీ ఇప్పుడు డబ్బులు అయితే లేవు. ఫస్ట్ అయితే బ్యాక్ వేపిద్దాం, బ్యాక్ ఎక్కువ ప్రాబ్లం ఇస్తుంది కాబట్టి అది వేపిద్దాం. అప్పటి వరకు లంచ్ చేసి వస్తాను. కొత్త టైర్ వేయించాల్సిన టైం వచ్చేసింది మన బైక్కి. ఇప్పుడైతే కొత్త టైర్ అయితే వేపిస్తున్నాను. ఇప్పుడు ఆ టైర్కి ప్రైస్ వచ్చేసి 4500 అయింది. కాకపోతే ట్యూబ్లెస్ టైర్ వేపిస్తున్నాను, దాంట్లో ట్యూబ్ వేయించి కొంచెం గ్రిప్ బాగుంటుందంట, దాన్ని ఏమంటారు పర్ఫార్మెన్స్ బాగుంటుందంట. మన రైడింగ్కి అంటే మన లాంగ్ రైడ్కి అది కొంచెం బెటర్ అంట. నాకు తెలిసి అనిల్ అన్న ఒక అన్నని ఉంటాడు దేవరకొండలో, అన్నది అపోలో టైర్స్ ఉంది. అన్నకు ఫోన్ చేస్తే ఇది వేయించుకో బాగుంటుంది అని సజెస్ట్ చేస్తే నేను ఇప్పుడు అదే వేపిస్తున్నాను. కొద్దిసేపట్లో అయిపోతుంది, అయిన తర్వాత బయలుదేరుతాం. గైస్ చూడండి, ఇప్పుడైతే మన టైర్ అయితే కొత్తది వేయించేసాం. ఇప్పుడు ఏం లేదు, ఇక్కడ నుంచి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఏదైనా ఫుడ్ తిందాం. అన్న అయితే చాలా హెల్ప్ చేసిండు పంచర్ షాప్ అయినా, ఇదే ఇల్లు పైన. పైకి వెళ్ళి ఏం చేసిండంటే జ్యూస్ కూడా తాపిచ్చేసిండు. చాలా దూరం నుంచి వస్తున్నాం అది ఇది అని చెప్పి పైకి వెళ్ళి జ్యూస్ తెప్పించి తిని పోమన్నాడు. కానీ మనకు టైం లేదు. ఠీకే భయ్యా, శుక్రియా. కానీ మనకు టైం లేదు. ఫైనలీ అయితే మన అమ్మ అయితే కొత్త టైర్ అయితే వేయించుకున్నాం. ఇప్పుడైతే పంచర్ ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే డబ్బులే 5000 దాకా అయినాయి, నాకు అదే భయం అవుతుంది. టైర్లో చేంజెస్ ఏమైందంటే, ఇంకో ఈ అపోలో టైర్స్ తీసుకున్నా. టైర్లో ఏం చేంజెస్ అయిందంటే ట్యూబ్ టైర్ పోయింది, ట్యూబ్లెస్ టైర్ వచ్చింది. కాకపోతే మళ్ళీ అందులో ట్యూబ్ వేయాల్సి వచ్చింది. కాకపోతే ఇంకా సేఫ్టీ ఉంటుంది కదా అట్లా అని వేయించుకున్నా. చైన్ టైట్ చేయమంటే చేసిండు, కానీ చాలా టైట్ ఎక్కువ చేసినట్టుంది, సౌండ్ వస్తుంది. కొంచెం లూజ్ అయ్యేంత వరకు అయితే ప్రాబ్లం ఉంటుంది ఖచ్చితంగా. అంటే మెకానిక్కే తెలుసు కదా ఎంత టైట్ చేయాలి ఏందనేది, దాని వాల్యుయేషన్ ఉంటుంది. ఇక ఏది ఇంకా ఇప్పుడు అంకుల్ అంత మంచిగా మాట్లాడుతూ చేస్తుండు కదా, మనం ఏమైనా చెప్తే బాగుండదని ఇంకా చేస్తే చేయని అని ఆగినా. మళ్ళీ ఎక్కడైనా వెళ్ళి లూజ్ అయితే చేపిస్తా కొంచెం. గాయస్ చూడండి, లంచ్ కూడా అయిపోయింది. ఇప్పుడు చాలా దూరం పోవాలి, ఇంకా టైం సరిపోతుందా లేకుంటే ఈరోజు నైట్ అవుతుందా అనేది తెలియదు, రోడ్ని బట్టి ఉంటుంది. ఒక 2-3 అవర్స్, 3 అవర్స్ చూపిస్తుంది అనుకుంటా. అంటే ఇందాక టైర్ వేయించినప్పటి నుంచి ఇక్కడికి ఒక 5-6 కిలోమీటర్స్ వచ్చి ఇక్కడ ఆగిపోయినా.
Hi bro,
Hi hi,
this your riding? Oh nice.
thank you thank you.
Hi bro. You're from
Telangana, Telugu,
Telugu. Okay okay bro.
Telangana, Hyderabad.
Sorry bro, Hyderabad.
Hyderabad है मेरा.
Okay.
All India ride पे है.
All India రైడా? You're going Madikeri now only? Madikeri.
Madikeri, Bandipur, Kandipur, Bandipur.
You go, where are you going now? Bandipur. Okay okay bro. Okay bro, all the best bro.
Thank you thank you thank you.
All the best bro.
ఎక్కడికి వెళ్తున్నావు ఏంది అని అడిగి ఆపి, నేను ఇండికేటర్ వేసి ఆపుతుంటే నేను ఎవరో అనుకున్నా. ఇంకా ఎవరో అనుకునేది ఎందుకు, ఇంకా ఇలాంటి రైడ్లో ఎట్లా ఉంటుంది అంటే ఎందుకు ఆపుతుర్రో అనుకున్నా. వాళ్ళు హుండాయ్ కంపెనీ నుంచి కదా, కార్ షోరూమ్ నుంచి అంటే ఎందుకు ఆపుతుర్రో అని అట్లా అనుకున్నా తప్ప, ఇక ఈ టైంలో ఎవరు ఆపుతారు ఇలాంటి దగ్గర, మనకు తెలియని వాళ్ళు తప్ప, తెలియని వాళ్ళు ఎందుకు ఆపుతారు? ఇట్లా రైడ్ చేస్తుంటే వాళ్ళకు కూడా ఒక డ్రీమ్ ఉండి ఉంటుంది. అలాంటి డ్రీమ్లో మనం ఉన్నాం కదా ఆల్రెడీ వాళ్ళ, అందుకే ఆపి ఆల్ the best చెప్పండి లేదా ఏడించి ఎటు వస్తున్నావు తెలుసుకోనిక, దానికి తప్ప దేనికి చేయరు. కానీ ఇట్లా ఆపి అడిగినప్పుడు మస్తు అనిపిస్తుంది, కొంచెం జోష్ వచ్చేస్తుంది. చాలామంది ఆపిరు, నేను వీడియో తీయలేదు. కొంతమంది దగ్గర అమ్మాయిలు కూడా ఆపి ఇట్లా వ్లాగ్ చేసుకుంది ఒక అమ్మాయి అయితే. అప్పుడైతే నాకు చాలా అనిపించింది, కానీ అసలు ఎందుకు ఆపిరు, ఏం వీడియో తీస్తురు అని కన్ఫ్యూజన్లో నేను వీడియో తీయడం మర్చిపోయాను ఆ రోజు అయితే. అదే పెద్ద స్టాచ్యూ ఉండే కదా గుజరాత్లో, ఆ స్టాచ్యూ చూడనీకపోయినప్పుడు. ఫారెస్ట్ ఏరియా ఈడించి షురూ. ఇంకా అదృష్టం ఉందో లేదో ఏమైనా కనిపిస్తాయో కనిపించో, ఒక్కటైనా కనిపించాలి కనిపించాలి. ఇక్కడ జింకలు ఉన్నాయి చూడండి గాయస్, జింకలు గాయస్, ఓ my God, జింకలు. లెఫ్ట్ సైడ్లో జింకలు ఉన్నాయి ఇక్కడ, కనిపిస్తున్నాయా మీకు? వామ్మ ఎన్ని ఉన్నాయి తెలుసా, ఒక 30-40 ఉంటాయి. జింకలతో షురూ అయిపోయింది మనది. ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఏరియా. ఫోన్ తీసుకొని ఫొటోస్ అవి తీసుకుందాం అనుకున్నా కానీ ఛాన్స్ దొరికేటట్లేదు కదా, ఎక్కడ ఆపొద్దంట. మధ్యలో ఏమైనా దొరుకుతుందేమో చూద్దాం ఛాన్స్ అలాంటిది. పులి రావాలంట, కథమే ఇంకా నా పని అయిపోయింది, ఇంకా బుల్జావు అనాలి. ఇంకా లెఫ్ట్ సైడ్ చూడండి అన్ని జింకలే ఉన్నాయి, ఇందాక కనిపించినాయి కదా, ఇప్పుడు ఫుల్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా బాబా పెద్ద పెద్ద కొమ్ములతో జింకలు ఉన్నాయి. హారన్ కొట్టొద్దంట, వీడియోస్ తీయొద్దంట, నో ఫొటోస్ అంట. జింకలే కనిపిస్తున్నాయి, ఇంకా వేరే ఏనుగులు అలాంటివి కనిపిస్తే ఇంకా సూపర్ ఉంటుంది. కీప్ లెఫ్ట్ అంట ఇటు నుంచి. ఆహా, అది వచ్చే దారి, ఇది పోయే దారి అనుకుంటా నాకు తెలిసి. నా లొకేషన్ కూడా అదే చూపిస్తుంది, లెఫ్ట్ తీసుకోమని. ఇక్కడ జింకలు చూడండి అసలు ఎంత రోడ్డు మీదకి ఉన్నాయి అసలు, గ్రేట్ కదా. అసలు భయపడతాను కూడా భయపడతలేవు. వీడియో తీసుకోవచ్చో తీర్చుకోరాదో తెలియదు కానీ సేమ్ ఎట్లా అంటే ఒక కుందేలు ముఖం ఉంది, ఆ తర్వాత ఒక మేక లెక్క అట్లా కొమ్ములు ఉన్నాయి కొన్ని దాంట్లోకేమో, కొన్ని దాంట్లోకి లేవు. ఇవన్నీ అవే చూడండి జింకలు. ఇంకా ఏమేమి కనిపిస్తాయి? ఇప్పుడైతే జింకలే కనిపిస్తున్నాయి, ఇంకా ముందర ఏమున్నాయో కనిపిస్తుందో లేదో మీకు. అక్కడ ఉంది ఏనుగు ఉంది ఒకటి, ఇక్కడ దగ్గరలో లేదు, అది కనిపించదు అనుకుంటా గోప్రోలో. ఇక్కడ నిలబడి వీళ్ళు కెమెరాలలో పెద్ద పెద్ద లెన్స్ వేసుకొని చూస్తుర్రు, వాళ్ళకి కనిపిస్తుంది, మనకేమో కనిపిస్తలేదు. ఎక్కడున్నాయో ఏమో చూపిస్తాను కూడా చూపిస్తలేరు, వాళ్ళు ఎమ్మటి వస్తే ఏమో చూపిస్తారు. అదే jungle safari ఉంటుంది కదా జీపు, దాంట్లో. ఇక్కడ రైట్ సైడ్లో నెమలి కనిపిస్తుంది కదా, రెండు నెమలీలు ఉన్నాయి. అసలు ఇంత రోడ్డు మీదకి ఎట్లా అవుతున్నాయి ఇవి? మన దగ్గర ఉంటే ఆ సౌండ్ వస్తేనే ఉరుకుతాయి. మన దగ్గర ఇక్కడ చూడండి రోడ్డు మీదనే వస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళ ఏరియా కాబట్టి కొంచెం ధైర్యం ఎక్కువ అంటారా? మీరే చెప్పండి, ఇంకా నాకు తెలియదు. ఇంత రోడ్డు మీద అవి ఉన్నాయి, బండి ఇంత దగ్గర నుంచి పోతున్నా కూడా ఏమంటలేవు అవి. మళ్ళీ రోడ్డు మీదకి వచ్చింది, ఇంకో కనిపిస్తుందా? ఇక్కడ ఒకటి ఉంది, లెఫ్ట్ సైడ్లో ఒకటి ఉంది, రెండు ఉన్నాయి. ఒక్కసారి పోవా నా కోసం, ప్లీజ్ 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 ప్లీజ్, ఒక్కసారి పోవా. అస్సలు ఇప్పలేదు. ఇంకో ఇక్కడ రైట్ సైడ్లో ఒకటి ఉంది. ఇంకా దాటేస్తున్నాం ఫారెస్ట్. నాకైతే నెమలీలు, జింకలు, ఏనుగు కనిపించింది కానీ మీకు చూపించలేకపోయినా, చాలా దూరం కనిపించింది. ఇంకా ఉంటాయి ముందల చాలా ఉన్నాయి, కవర్ చేద్దాం. ఈడికి ఎండ్ అనుకుంటా forest. Visit again Karnataka state అంట. అంటే ఈడించి స్టేట్ చేంజ్ గాయస్, ఈడించి తమిళనాడుకి వెళ్ళిపోతాం మనం. అర్థమవుతుందా మీకు? తమిళనాడు అయిపోయింది, కర్ణాటక. ఈడించి తమిళనాడు లిమిట్ స్టార్ట్ అంట. కర్ణాటక బార్డర్ అయిపోయింది, ఖతం హోగయా కర్ణాటక బార్డర్. ఒక ఫోటో తీసుకుందాం, లేదో తెలియదు. ఇక్కడ చూడండి ఫారెస్ట్ ఎంత నీట్గా ఉంది. ఇంకా ముందర కూడా చాలా ఉంది, అక్కడ కూడా ట్రై చేద్దాం ఒకసారి, కనిపిస్తాయా కనిపించవా అనేది. ఆపాలా సార్? బైక్ రోక్నా పడేగా? పోం పోం అంట, అంటే పోవాలి. అర్థమైందా? తమిళనాడు పోం పోం వెళ్ళిపోవాలి. చలో తమిళనాడు ఆగయా హమ్ లోగ్. చూడండి తమిళనాడుకి వచ్చేసిన నేను. ఇక ఇద్దరు సే పూరా ఫారెస్ట్ మిలేగా హమ్కో. अभी हम लोग जाएंगे, अभी रूम के पास जाएंगे। रात हो गया, बारिश होने का मोमेंट दिख रहा अभी हम लोग को। अभी हमको तो दूसरा एनिमल कुछ नहीं दिखा, जस्ट दिखा मोहर, I mean peacock, parrot and elephant and జింక.
ఇవన్నీ అయితే కనిపించినాయి మనకి. చూడండి, నెమలీలు చాలా ఉన్నాయి కానీ వేరే కనిపిస్తలేవు. నాకు ఏడుపు వస్తుంది, వర్షం పడుతుంది గాయ్స్. ఇంకా కావాలి, పులులు కనిపించాలి, సింహం కనిపించాలి అంటే లోపలికి పోవాలి. ఎలిఫెంట్, ఎలిఫెంట్ ఏనుగు కనిపిస్తుంది కదా right side guys. Elephant, elephant చూడండి, ఏనుగు కనిపిస్తుంది ఇక్కడ మన రైట్ సైడ్లో. దా బండెక్కు, దా బండెక్కు మేడం, దా బండెక్కు. రూమ్ ఉందా అంటే ఇక్కడికి తీసుకొచ్చిండు. ఇక్కడ బాగుందంట రూమ్ మరి, కానీ రేట్లు మాత్రం 1500, 2000, 3500 అంట. మా చూడాలి, లో ప్రైస్ కావాలని చెప్పిన, కానీ ఇక్కడ చూస్తే హెవీ ఉన్నట్టే ఉంది ప్రైస్. కానీ మనకి లో ప్రైస్లో కావాలి. చూడండి, ఇక మొత్తం గార్డెన్ అది బాగానే ఉంది, కానీ మనకేం చేసుకొని ఇక ఒకరోజు ఉంటాం, రేపు మార్నింగ్ జంపు. అలాంటప్పుడు అవసరం లేదు నాకే. చూస్తా, అడుగుతా లో ప్రైస్లో చూడని. మినిమం 1000 కంటే తక్కువ ఇయ్యడు అనుకుంటా నాకు తెలిసి. ఇంకో ఇదే అటుంది.